చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కూటమి ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు రావటం ఈ పదకొండు నెలల కాలంలో కానీ మాకు కానీ ఒక చిత్తూరు సమస్యలు అనేది నిరంతరంగా ఉంటాయి కొత్త కొత్త సమస్యలు ఉత్పన్నమవుతుందంటాయి ఎప్పటికప్పుడు ప్రజా దగ్గరికి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలనే ఆలోచనతో నిరంతరం పనిచేయాలని చెప్పేసి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మీరు మీకు వస్తున్నటువంటి వాస్తవ పరిస్థితుల అర్థం చేస్తున్న అర్థం వస్తా ఉన్నారు మెజారిటీగా రెవెన్యూ సంబంధించినటువంటి అంశాలు ఏ ప్రజాదర్పా వస్తా ఉన్నాయి వీటన్నిటికీ తాకినాడు ఉంటే నిన్ను పోలీసు వారు సమన్వయం చేసుకొని చేస్తే మెజారిటీ ఆఫ్ ద సమస్యలు వెళ్ళిపోతాయి చాలా వరకు ఎయిటీ పర్సెంట్ తెలిసిన సమస్యలు ఉంటాయి ఇంకా ఇరవై శాతం సమస్యలలో కోవిడ్ ఉంటుంది లేదంటే ప్రైవేట్ సహా లీడియర్షిప్స్ ఉంటాయి వాటిలో మీరు నేను చేయగలిగి ఉండదు దానికి కూడా సరైనటువంటి స్పందని స్పందిస్తూ వాళ్ళకు సరైనటువంటి సమాచారం అందమే అందజేయాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రజాదర్భా కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి నిర్వహణ ఉందని చెప్పేసి కూడా అధికారులు తెలియజేస్తాం ಒದಲನೇ ಬಂದಾಗ ಅವರು ಡಾಕ್ಟರ್ ಸ್ತ್ಯಾಪ್ ಕೋಲಿ ಅಂತ ಮತಿಪಾಜಿ ಅವರು ಅವರು ವಾಸ್ತವ ಬಿಟ್ಟಿದ್ದಾರೆ ರಾಷ್ಟ್ರ ಉಳಿಪಾದಾಗ కొంత ದಿನಗಳ ನಂತರ ಪಾಂಡೇಲಿ ನಿಂತು ಬಂದ ನಾನು ಪಾಂಡೇಲಿ ಬಂದ ನಂತರ ಈ ಅಭಿವೃದ್ಧಿ ಕಾರ್ಯಗಳು ಮೂರು ರಂಗ ರಾಷ್ಟ್ರ ವ್ಯಾಪ್ತಂಗಾ ಪ್ರತಿ ನಿರ್ವಾಹಕರು ಕೂಡ ಪ್ರತಿ ಆರ್ಥಿಕರು ಕೂಡ ಮುಂದೆ ಇಲ್ಲಿ ವಾಸ್ತವವಾಗಿ ಅಂದರೂ ಕೂಡ ತೆಲಿ ಬರುತ್ತಾರು ಜಿಲ್ಲಾ ಕಲೆಕ್ಟರ್ವ ಚಿಟ್ಟ ಮಂಡಲೂರ ಸಾಧ್ಯಮ ನೆಡಿಗೇಟರ್ ಗೊಡಲು ಇವತ್ತೋಂಪ್ರೆ ಪ್ರಜಾತರ ಪಾಲ ತೇಲಿ ಸಮಸ್ಯೆ ಉಡವು ಉನ್ನ ನಾಯಕರು ಚೆಕ್ತಾರೆ ಒಂದು గురించి ಮೂರು ಕೋಟಿ రెండో లో కూడా మేము వర్క్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం అందుకనే అందరూ భాగంగానే మండలవారి పనులు కావచ్చు కొత్త పనుల్లో కావచ్చు ఇంకా కొన్ని ఐదైన వాళ్ళు కావచ్చు రోడ్డు వెళ్ళిన వెంటనే మంజూరు చేస్తూ ఎస్టిమేషన్ ప్రిపేర్ చేయమని పలానా హెడ్లు చేయమని చెప్పేసి కొత్త రోడ్ ఇస్తామంటే పలానా హెడ్ మెన్షన్ చేసినప్పుడు మాకు పస్తపందంటే అర్థమని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా జరిగింది కార్యక్రమంలో భాగంగా ఈ రోజున గురువారం కూడా ఈ రోజు వరకు కూడా ఎక్కడో ఒక ఈ ప్రజా ఏర్పాటు కార్యక్రమం నిర్వహిస్తాను అందులో భాగంగా ఈ రోజున ఎంపీ కుంట గ గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి స్థానిక ఎంపీకి